ఎన్నికలు ప్రకటించకముందే, షెడ్యూల్ రాకముందే ఇవాళ ఇరవై ఏడు శాతం ఓట్లు వచ్చినాయని చెప్పి ఇవాళ సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నాయి. విభిన్న భాషలు, సంస్కృతులు, సాంప్రదాయాలు కలిగిన ప్రజానీకం మామోడి అనుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ పైన మామోడి గారు అంటారు, ఇవాళ కన్యాకుమారి పైన మామోడి అంటారు. నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు మా నాయకుడు అని చెప్పి ఇవాళ ప్రజలు ప్రేమిస్తున్న ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు అనేక సంవత్సరాలుగా పరిష్కారం కాని అనేక సమస్యలు పరిష్కరించి శభాష్ మోడీ అని చెప్పి ఇవాళ కితాబు పొందిండు నరేంద్ర మోడీ గారు. ఒకే దేశం ఒకే చట్టం, ఖలిస్తాన్ ఉద్యమాలు, నార్త్ ఈస్ట్ స్టేట్స్లో వేర్పాటు ఉద్యమాలు జరిగినాయి. కానీ ఇవాళ ఈ దేశంలో ఎక్కడ కూడా వేర్పాటు ఉద్యమాలకు ఆస్కారం లేదు. ఇవాళ ఒక అనేక సంవత్సరాలుగా పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, మొట్టమొదటిసారిగా పార్లమెంట్లో ఆ ప్రజానీకానికి కూడా ఈ దేశంలో భాగం కావడానికి, ఓటు హక్కు వినియోగ వినియోగించుకోవడానికి ఇవాళ పార్లమెంట్లో బాజాప్తా ఇరవై ఐదు స్థానాలు కేటాయించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ప్రపంచ చిత్రపటం మీద భారతదేశ ఔన్నత్యం, భారతదేశం యొక్క గొప్పతనం మేం పోవడం కాదు, వాళ్ళు ఇలా మాట్లాడే పరిస్థితి వచ్చింది. శ్రీలంక విచ్ఛిన్నమైపోతే ఆదుకున్న దేశం, నేనున్నా అని చెప్పి అండగలిసిన దేశం భారతదేశం. ఇవాళ నేపాల్ లాంటి దేశం ఎస్ మేము భారత్తోటే మిత్రత్వం నేర్పుతామని చెప్తా ఉన్నది.